స్థానిక నాయకులతో కలిసి మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విశాఖలో ఋషికొండ భవనాలను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక్కడ రహస్యంగా విలాస భవనాలను కట్టారు. ముందు పర్యాటకం అన్నారు, ఆ తర్వాత పరిపాలనా భవనాలు అన్నారు. నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనం ఏం చేశారని ప్రశ్నించారు. వైసీపీ నాయకులకే ఈ కాంట్రాక్ట్ ఇచ్చారని, ఋషికొండ భవనాలను ముఖ్యమంత్రి చంద్రబాబుకు చూపిస్తామని, ఈ భవనాల విషయమై ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటుందన్నారు. ఋషికొండ భవనాల నిర్మాణ అంచనాలను రహస్యంగా ఎందుకు ఉంచారు? ప్రభుత్వ భవనమైన ప్రజావేదికను అనుమతులు లేవని కారణంతో జగన్ సర్కారు కూల్చివేసింది. ఋషికొండ భవనానికి ఏ అనుమతులు ఉన్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ఋషికొండ ఏదైతే హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండని, ఆ పచ్చటి గ్రీనరీగా ఉన్న కొండని విధ్వంసం చేసి దీన్ని బోడిగుండు చేయడం కానీ, లేకపోతే లాభాల్లో నడుస్తున్న టూరిజం దాన్ని ధ్వంసం చేసి ఇక్కడ ఆయన క్యాంప్ ఆఫీసర్ అని చెప్పి కట్టుకోవడం కానీ, కానీ దాన్ని క్యాంప్ ఆఫీసర్ ధైర్యంగా చెప్పి కట్టే ధైర్యం కూడా చేయలేకపోయారు. ముందు టూరిజం అన్నారు, లేకపోతే దీనికి రకరకాల పేర్లు చెప్పారు, దీన్ని ఫైవ్ స్టార్ హోటల్ అన్నారు, కొంతకాలం లేదు లేదు ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అన్నారు, చివరికి వెబ్సైట్లో పెట్టి మళ్ళీ దాన్ని కూడా కొట్టిదే ఇది కరెక్ట్ కాదు, ఇది చివరికి టూరిజం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని ఎస్టిమేట్లు కూడా చాలా గోప్యంగా ఉంచారు. ఫేజ్ వన్ అన్నారు, ఫేజ్ టూ అన్నారు, ల్యాండ్స్కేపింగ్ ఎంత పెట్టారు, డిస్మాంట్లింగ్ ఎంత చేశారు, ఇవన్నీ కూడా ప్రతిదీ వివాదాస్పదమైంది. మామూలుగా మిమ్మల్ని ఒకటే నేను అడుగుతా ఉన్నాను media ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ రోజు ప్రజావేదిక కూల్చివేసినప్పుడు ఆయన చెప్పిన కారణం ఏంటో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఆ ప్రజావేదికకి అనుమతులు లేవు, అనుమతులు కూడా చట్ట విరుద్ధంగా ఇచ్చారు. అది ఏదైతే ఆ రివర్ ఉందో, కృష్ణా రివరు, ఆ రివరు దీనికి సంబంధించి ఆ వాటర్ లెవెల్కి సంబంధించి ఇవన్నీ కూడా కొన్ని అనుమతులు పొందలేదు కాబట్టి దీన్ని కూల్చేస్తున్నాం అని చెప్పని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వమే కూల్చివేయటం ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా రుజువైంది.